చేసే పనులన్నీ చేస్తూ ఉంటారు, రెచ్చగొట్టే విధంగా రెచ్చగొడుతూ ఉంటారు, తిరిగి ఎవరైనా ఏదైనా అంటే ఏడుస్తూ ఉంటారు. ఉదాహరణకి హిందూపురం ఘటన చూసుకోండి, చేయకూడని వ్యాఖ్యలు చేశాడు, రెచ్చగొట్టారు. సరే, పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు, తప్పు, ఖండించాలి, ఇవన్నీ పక్కన పెడితే అసలు ఆ దాడికి సంబంధించి మాట్లాడే హక్కు కూడా YSRCP పార్టీ నాయకులకి లేదు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులపైన దాడులు చేశారు, తెలుగుదేశం కార్యకర్తల ఇళ్లపైన దాడులు చేశారు, అనేక రకాలుగా బూతులు తిట్టారు. అసెంబ్లీలో కూడా జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం నాయకులను ఉద్దేశించి, chandrababu naidu గారిని అలాగే ఇంకొంతమంది నాయకులను ఉద్దేశించి బూతులు తిట్టించాడు. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి కానీ YSRCP పార్టీ నాయకులు కానీ క్షమాపణ చెప్పాలా? ఈరోజు అంబటి రాంబాబు నిన్న మాట్లాడుతూ బాలకృష్ణ గారు క్షమాపణ చెప్పాలంట. సిగ్గుండా నీకైనా సరే, గత ఐదేళ్ళు నువ్వు అసెంబ్లీలో తగలడ్డావు కదా, జోగి రమేష్ కావచ్చు, వాళ్ళ సంగతి వీళ్ళ సంగతి ఎందుకు, నువ్వే మాట్లాడావు కదా. Chandrababu naidu గారిని ఉద్దేశించి, chandrababu naidu గారి కుటుంబ సభ్యులను ఉద్దేశించి అసెంబ్లీలో ఎంత నీచంగా మాట్లాడావో మేము వినలేదా? నువ్వు క్షమాపణ చెప్పావా? చెప్పలేదుగా. పైగా ఇక్కడికి వచ్చి ఏదో ఉపన్యాసాలు, దీనికి మాత్రం తక్కువే ఉండదు, ఉపన్యాసాలు ఇవ్వడంలో నెంబర్ వన్ ఉపన్యాసాలు ఇస్తాడు. క్షమాపణ చెప్పాలంట బొచ్చుగాడికి. ఎల్లెల్లై పోటుగా చెప్పావు కానీ ఎలవాయ్, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేయలేదేంటి మీరు వెళ్ళి మొత్తం ఆఫీస్ని పగలగొట్టలేదా?
దీనికి సమాధానం చెప్పవలసి.
అక్కడ పనిచేసే వ్యక్తులు తలలు పగలగొట్టలేదా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏమని మాట్లాడాడు? క్షమాపణ చెప్పాడా? ప్రెస్ మీట్ పెట్టి మా అభిమానులకి బీపీలు పెరిగినాయి, మండదా బీపీలు పెరగవా అన్నాడు, సమర్థించాడు. సమర్థించలేదా? గన్నవరం పార్టీ ఆఫీస్ని తగలెట్టేసినప్పుడు కావచ్చు, మంగళగిరి పార్టీ ఆఫీస్ పైన దాడి కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకుల పైన ఇళ్లపైన దాడి కావచ్చు, ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాడా? లేదుగా, సమర్థించారు. సమర్థించింది కాకుండా ఇవాళ వచ్చి క్షమాపణ చెప్పాలా అంటే మీ ఇష్టానుసారంగా మీకు నోటికి వచ్చింది ఎంత వస్తే అంత మాట్లాడేస్తారా? మాట్లాడడానికి కొద్దిగా సిగ్గుండాలి అంబటి రాంబాబు. మనం ఎందుకు మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం అని ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడితే ఎట్టా? పైగా ఇక్కడికి వచ్చి వ్యవస్థలో పోలీసులు న్యాయమా అన్యాయమా? సరే, అసెంబ్లీలో మాట్లాడితేనే ఏదో సైకోగాడు అన్నందుకు బాలకృష్ణ గారు తాగి మాట్లాడారు అంటున్నారు అంతే కదా. మరి ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా ఒక సభలో పెట్టినప్పుడు తన నాయకుల చేత, జగన్మోహన్ రెడ్డి అదే సభలో కూర్చుని ఉండేవాడు, తన నాయకుల చేత బూతులు తిట్టించేసేవాడు. అక్కడ దాకా ఎందుకు, బోసిడీకే అనే పదాన్ని సజ్జల రామకృష్ణారెడ్డిని అంటే నన్నే అన్నారని చెప్పేసి లకారాలతో అంటే పెద్ద సభ పెట్టేసుకుని నన్ను లాకొడక అన్నాడని చెప్పేసి తనకు తానుకు ఆపాదించేసుకున్నాడు. తన మంత్రుల చేత పచ్చి బూతులు తిట్టించాడు.
మీరు కూడా మాట్లాడారు. గతంలో రోజా మాట్లాడినా, నువ్వు మాట్లాడినా, కొడాలి నాని మాట్లాడినా, వల్లభనేని వంశీ మాట్లాడినా మీ అందరి చేత జగన్మోహన్ రెడ్డి కాదా మాట్లాడిపించింది? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తాగున్నాడా? తాగి మాట్లాడిపిస్తున్నాడా? మీరంతా తాగి మాట్లాడారా? మీరు అసెంబ్లీలో ఏమన్నా మాట్లాడేయచ్చు. సైకోగాడు అన్నాడు అంతే, తప్పే వల్ల. సైకోనే ముఖ్యమంత్రి హోదాలో తన మంత్రులకి ఆదేశాలు ఇవ్వలేడు, పచ్చి బూతులు మాట్లాడుతుంటే చెప్పలేడా? ఆ మాత్రం చెప్పలేడా? పార్టీ పరుగు పోతుందిరా బాబు, మీరు బూతులు మాట్లాడమాకండి, మన విధానాలు అది కాదు, పాలసీల ప్రకారంగా మనం మాట్లాడాలని చెప్పేసి అని తన నాయకులకి ఆదేశాలు ఇవ్వలేడా? ఆదేశాలు ఇవ్వకపోగా తన నాయకుల చేత chandrababu naidu గారిని, వాళ్ళ ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళని, కుటుంబ సభ్యులని పచ్చి బూతులు తిట్టండి అని చెప్పేసి అని రెచ్చగొట్టాడు. మరి అలాంటి వాడిని సైకో అనకపోతే ఇంకెవడనాలి? ఇంకేమనాలి? సైకో అనే పదం మేము అనడం ఏంటి? chandrababu naidu గారు లేదంటే పవన్ కళ్యాణ్ గారు లేదంటే బాలకృష్ణ గారు అనడం ఏంటి? స్వయాన సొంత చెల్లి చెప్పొచ్చు కదా, చెప్పుద్ది కదా మా అన్న పెద్ద సైకో గాడు అని చెప్పేసి అని అనలేదా? షర్మిల గారు అనలేదా? ప్రెస్ మీట్ పెట్టి మరీ ఏడ్చారు. తన కార్యకర్తల చేత, YSRCP పార్టీ కార్యకర్తల చేత షర్మిలని ఎంత ఘోరంగా ఘోరాది ఘోరంగా దూషించాడు, తిట్టించాడు. అక్కడ దాకా ఎందుకు, షర్మిల కొడుకు పెళ్ళికి chandrababu naidu గారి ఇంటికి ఇంటికి వెళ్ళి శుభలేఖ ఇవ్వడానికి వెళ్తే పసుపు చీర కట్టుకుని వెళ్ళింది ఆవిడ. ఆవిడ కట్టుకున్న వస్త్రాల గురించి జగన్మోహన్ రెడ్డి ఒక సభలో మాట్లాడాడు. పసుపు చీర కట్టుకుని chandrababu naidu గారిని ఇంప్రెస్ చేయడానికి వెళ్ళింది అని చెప్పేసి అని. ఎంత దారుణం అది. కడుపుకు అన్నం తిన్న ఎదవ ఎవడైనా సరే సొంత చెల్లి కట్టుకున్న వస్త్రాల గురించి కామెంట్ చేస్తాడా? ఆ విధమైన మాటలు మాట్లాడొచ్చా అసలు? ఎవరు తాగున్నాడు? జగన్మోహన్ రెడ్డి కదా తాగి మాట్లాడేది. మరి జగన్మోహన్ రెడ్డి సైకోగాడు అనకపోతే ఇంకేమంటారు? అందులో తప్పే ఉంది. ఇవాళ కొత్తగా పెట్టిన పేరు కాదు కదా అది, సైకోగాడు అని చెప్పేసి అని మొదటి నుంచి ఉండేది. సైకో పనులు చేస్తారు కాబట్టి సైకోగాడు అనే అంటారు. క్షాప క్షమాపణ చెప్పరు. ఏం పీక్కుంటారో పీక్కోండి. మీరు చెప్పారేంటి గతంలో? ఏ సందర్భంలో అయినా సరే మీరు ఏం మాట్లాడినా ఏం చేసినా క్షమాపణ చెప్పిన దాఖలాలు ఉన్నాయా? ఎందుకు చెప్పాలి? మీకే కాదుగా బీపీలు అందరికీ ఉంటాయి. మాట్లాడితే ప్రెస్ మీట్లు పెట్టి వార్నింగ్లు ఇచ్చేస్తారో, మేము వస్తే తొక్కేస్తాం, తీసేస్తాం, ఇరగ తీసేస్తాం, పొడిచేస్తాం, ఒక్కొక్కడు రాష్ట్రాన్ని వదిలేసి వెళ్ళిపోవాలి, అందరినీ చంపేస్తాం అని చెప్పేసి మీరే మాట్లాడతారు. మీరు మీరు రెచ్చగొట్టే విధంగా మాట్లాడితేనేమో పర్వాలా, ఇలాంటి సంఘటనలు జరిగితేనేమో వచ్చి క్షమాపణ చెప్పాలా? క్షమాపణలు గట్టా చెప్పరా అబ్బాయి. కావాలంటే నువ్వు ఆ హిందూపూర్లోనే ఉండి వారం ఉంటావో పది రోజులు ఉంటావో ఏడు తప్పితే మీడియా ముందు క్షమాపణలు గట్టా నీకు చెప్పరు, ఎవరికీ చెప్పడు. మీ హయాంలో ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారో నువ్వు చెప్పగలుగుతావా?
ఇవాళ chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తూ ఉంటే, ఒక పక్క నారా లోకేష్ గారు కష్టపడుతూ ఉంటే, మీ దగ్గర డైరెక్ట్గా మేము ఇన్ని తీసుకొచ్చి మీరు ఇన్ని తీసుకొచ్చారని చెప్పడం మానేసి ఆ ఏం తీసుకొచ్చేసారండి అని చెప్పి మాట దాటేస్తారు. ఏదో రెండు పంచ డైలాగులు కొట్టేస్తారు అక్కడ, అక్కడితో అయిపోయింది. ఏ పరిశ్రమలు తీసుకొచ్చారు మీరు చెప్పండి? ఉన్న వాటిని తరివేశారు. ఎవడన్నా మాట్లాడాడా మీ హయాంలో పరిశ్రమల గురించి? ఎవరు మీరు మాట్లాడతారా? సిగ్గుండాలి కాస్తైనా సరే. ఉన్న పరిశ్రమలు తరివేసింది కాకుండా ఉద్యోగాలు వస్తే ఎవడ బాగుపడతాడన్న స్టేజ్కి వెళ్ళిపోయారు. ఒకనొక దశలో ఒకనొక దశలో కొంతమంది YSRCP పార్టీ అఫీషియల్ పేజీలో కూడా ఈ వీడియోలన్నీ వేసారన్నమాట. కొంతమంది జర్నలిస్టుల పేరుతో కొంతమంది వీడియోలు మాట్లాడుతూ ఉంటారు కదా, వాళ్ళు ఉద్యోగాలు ఎవడికి కావాలి, ఇప్పుడు కంపెనీ వస్తే ఒక పదేళ్ళకి డెవలప్మెంట్ జరుగుతుంది, అప్పుడు దాకా ఎవడుంటాడో ఎవడు పోతాడో, స్విగ్గీ లేవా జొమాటో లేవా ఇప్పుడు చేసుకుంటలేదా అని చెప్పేసి కొంతమంది పోరంబొగ్గలు మాట్లాడితే వాళ్ళు మాట్లాడిన మాటలన్నింటిని కూడా YSRCP పార్టీ అఫీషియల్ పేజీల్లో రన్ చేశారు. మీరంతా కూడా ఉద్యోగాలు ఎవడికి కావాలి అనే స్టేజ్కి వెళ్ళారు ఒకనొక దశలో. అప్పుడే అనుకున్నాం, ఎవరే బాబు మీరు అరాకొరా తెలివితేటలతో మాట్లాడుతున్నారు, ఉద్యోగాలు ఎందుకంటారేంటారు బాబు, రాష్ట్రంలో బోలు మంది యువత ఉన్నారు, నిరుద్యోగ యువత అధిక సంఖ్యలో ఉన్నారు, వాళ్ళందరూ పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు, మన రాష్ట్రంలో కంపెనీలు పరిశ్రమలు ఉంటే మన రాష్ట్రంలోనే చేసుకుంటారు, ఇదేం దిక్కుమాలతానవరా అని చెప్పేసి అంటే దానికి ఎవడు సమాధానం చెప్పేటోడు లేడు. ఇవాళ పరిశ్రమల గురించి నువ్వు డేటాతో సహా మాట్లాడగలుగుతావా? ఏదో నాలుగు డైలాగులు కొట్టేస్తారు అక్కడ మాట మాట దాటేసి. అసహనం ఏమి కాదు, chandrababu naidu గారు మాట్లాడింది నూటికి నూరు శాతం నిజమే మాట్లాడారు. ఆయన స్టీల్ ప్లాంట్ను ఉద్దేశించి ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి ఇంకా ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అని చెప్పేసి కొంతమంది ఉద్యోగ సంఘాల నాయకులు కావచ్చు, లేదంటే కొంతమంది వ్యక్తులు కావచ్చు, ప్రతిరోజు ఏదో ఒక ప్రచారం జరుగుతుంది, ఇది ఇంకా సెటిల్ అవ్వలేదా ఏంటి పరిస్థితి అని చెప్పేసి ఆయన అక్కడ ఒక ప్రశ్న అడిగితే దానికి సంబంధించి chandrababu naidu గారు సమాధానం చెప్పారు. ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి నీ ఇంటికి వచ్చి బొట్టెట్టి బొట్టెట్టి చెప్పాలా? ఆల్రెడీ పన్నెండు వేల కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం కరెంటు ఛార్జీలు కావచ్చు, కరెంటు బకాయిలు కావచ్చు, లేదంటే వచ్చే ట్యాక్స్ రూపంలో వచ్చే ఆదాయం కావచ్చు, ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు, సెక్యూరిటీలు పెట్టాము, ఇంత చేసాము, ఇంకా ప్రైవేటీకరణ ఊసి ఎక్కడిది? నీకు ఆ మాత్రం తెలియదా? ఇంట్లో కూర్చుంటే జీతాలు ఇస్తారని చెప్పేసి chandrababu naidu గారు ఏదైతే మాట్లాడారో అది నూటికి నూరు శాతం నిజం. అది ఎక్కడా కూడా ఉద్యోగులంతా కలిసి అక్కడ పనిచేసే వ్యక్తులు పని చేయట్లేదు, లేదంటే కూర్చోబెట్టి జీతాలు అనట్లా. నువ్వు ఇంట్లో కూర్చుంటే జీతాలు ఇస్తారా, నువ్వు పని చేయకపోతే జీతాలు ఇస్తారా? పని చేస్తేనే కదా కష్టపడాలనే కదా చెప్పింది. ఏదైనా అంతే, దాన్ని ఇక్కడ వక్రీకరించేయాలంతే. దయచేసి ఈ వక్రీకరించే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దీన్ని పక్కన పెట్టాం పట్టరాం బాబు, అది బాగా గుర్తుపెట్టుకో.